ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేను మీ కర్ణాటక వనిత, Vastu House నుంచి. వాస్తు శాస్త్రరీత్యా ఏదైనా గృహ నిర్మాణం చేపట్టాలి అంటే మీరు నిర్మించాలనుకునేటటువంటి గృహం యొక్క స్థలం ఏ ఫేసింగ్ అంటే ఈస్ట్ ఫేసింగా, వెస్ట్ ఫేసింగా, నార్త్ ఫేసింగా, సౌత్ ఫేసింగా, అదేవిధంగా ఆ ఫేసింగ్కి సంబంధించినటువంటి మూలలు అంటే కార్నర్స్ ఆ స్థలానికి ఎటువైపు ఉన్నాయి, north east, south east, south west, north west, ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యం అనేది ఆ స్థలానికి ఎటువైపు ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ తీసుకున్నట్లయితే కార్నర్స్ ఈశాన్యము మరియు ఆగ్నేయం అనేది ముందు వైపు వస్తాయి. అలాగే మీరు గనక ఒకవేళ పడమర ఫేసింగ్ సంబంధించినటువంటి గృహాన్ని గనక తీసుకున్నట్లయితే అదే నార్త్ ఈస్ట్ ఈశాన్యము, సౌత్ ఈస్ట్ ఆగ్నేయం అనేది బ్యాక్ సైడ్ వస్తుంది. కాబట్టి ఈ విధంగా మూలలు అనేవి ఎటువైపు వస్తున్నాయి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాస్తుశాస్త్రం అనేది దిక్కులు మూలల మీదనే ఆధారపడి ఉన్నటువంటి శాస్త్రము. ఈ దిక్కులు మూలలు మీకు తెలియకుండా ఒక దిక్కుకి ఎన్ని భాగాలు ఉంటాయి అనే విషయం తెలుసుకోకుండా వాస్తు అనేది అర్థం కాదు. ఇక్కడ చూసుకున్నట్లయితే సూర్యుడు ఉదయిస్తున్న వైపుని తూర్పు అని, అదే సూర్యుడు అస్తమిస్తున్న దిక్కుని పడమర అని. మీరు ఈస్ట్ వైపుకి నిలబడి ఉన్నట్లయితే మీ కుడి చేతి వైపు ఉన్నది సౌత్ దక్షిణమని, ఎడమ చేతి వైపు ఉన్నది నార్త్ ఉత్తరం అవుతుంది. ఇక్కడ చాలామందికి దిక్కులు అంటే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలు, అలాగే మూలలు కార్నర్స్ నార్త్ ఈస్ట్ ఈశాన్యము, సౌత్ ఈస్ట్ ఆగ్నేయము, సౌత్ వెస్ట్ నైరుతి, నార్త్ వెస్ట్ వాయువ్యము తెలిసే ఉంటుంది. కానీ వాటి మధ్యలో ఉండే మరో ఎనిమిది భాగాలు వాస్తుని మరింత సూక్ష్మంగా పరిశీలన చేయడానికి ఆల్రెడీ ఉన్నటువంటి ఈ ఎనిమిది భాగాల్లో మరో ఎనిమిది భాగాలు చేయడం అనేది విశ్వకర్మ ప్రకాశిక ప్రకారం చేయడం జరిగింది. అవి ఏంటి అనేది కూడా మనము క్లియర్గా తెలుసుకుందాము. ఇక్కడ చూసినట్లయితే ప్రతి దిక్కుకి విదిక్కుకి అంటే దిక్కుకి కార్నర్కి మధ్యలో ఇంకొక దిక్కు రావడం అనేది జరుగుతుంది. వీటిని మనం ఉత్తరం నుంచి చూసుకున్నట్లయితే ఉత్తరం నార్త్, నార్త్ నార్త్ ఈస్ట్ ఉత్తర ఈశాన్యము, నార్త్ ఈస్ట్ ఈశాన్యము, ఈస్ట్ నార్త్ ఈస్ట్ తూర్పు ఈశాన్యము, ఈస్ట్ తూర్పు, ఈస్ట్ సౌత్ ఈస్ట్ తూర్పు ఆగ్నేయము, సౌత్ ఈస్ట్ ఆగ్నేయము, సౌత్ సౌత్ ఈస్ట్ దక్షిణ ఆగ్నేయము, సౌత్ దక్షిణము, సౌత్ సౌత్ వెస్ట్ దక్షిణ నైరుతి, సౌత్ వెస్ట్ నైరుతి, వెస్ట్ సౌత్ వెస్ట్ పడమర నైరుతి, వెస్ట్ పడమర, వెస్ట్ నార్త్ వెస్ట్ పడమర వాయువ్యము, నార్త్ వెస్ట్ వాయువ్యము, నార్త్ నార్త్ వెస్ట్ ఉత్తర వాయువ్యము అనేది ఇక్కడ మనము క్లియర్గా పదహారు సిక్స్టీన్ పదహారు దిక్కులు సిక్స్టీన్ జోన్స్ అనేది మనం తెలుసుకున్నాము. మరి ఈ యొక్క దిక్కుల్ని ఒక స్థలానికి మనం ఇంప్లిమెంట్ చేస్తే ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక స్క్వేర్ బిట్. మీరు ట్వంటీ బై ట్వంటీ తీసుకుంటారా, థర్టీ బై థర్టీ తీసుకుంటారా అనేది మీ ఇష్టం. ఇక్కడ మనం తీ చూసినట్లయితే ఈ పదహారు దిక్కులకి సిక్స్టీన్ జోన్స్కి సంబంధించి మనం గనక డివైడ్ చేస్తే అవనేది ఇలా ఉంటుంది చాలా క్లియర్గా. అది కూడా నార్త్ ఉత్తరం అనేది ఎగ్జాక్ట్లీ జీరో డిగ్రీస్. మరి ఈ దిక్కులు, మూలలు, సబ్ డివిజన్స్ అంటే ఈ సిక్స్టీన్ జోన్స్ అన్నీ కూడా అన్ని స్థలాలకు ఒకేలాగా ఉంటాయా అంటే ఉండవు. ఎందుకు అంటే ఇక్కడ మనం చూసినట్లయితే మనం తీసుకున్న స్థలం అనేది ఇక్కడ మనం ఎగ్జాక్ట్లీ స్క్వేర్ తీసుకున్నాము, దాంతోపాటు ఇక్కడ మనము జీరో డిగ్రీస్ తీసుకున్నాము నార్త్. కానీ మనకి స్థలాలు అనేవి ఇలా ఉండడం అనేది చాలా అరుదుగా జరిగే విషయము. చాలా వరకు కూడా మనము రెక్టాంగిల్ బిట్స్, వెడల్పు ఎక్కువగా ఉండి పొడవు తక్కువగా ఉండడము, లేదా వెడల్పు తక్కువగా ఉండి పొడవు ఎక్కువగా ఉండేటటువంటి స్థలాలను మాత్రమే మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఇలా స్క్వేర్ బిట్ ఉండడం అనేది చాలా అరుదు. అయినప్పటికీ మనం ఈ సిక్స్టీన్ జోన్స్ అనేవి ఒక్కొక్క స్థలానికి సంబంధించి ఏ విధంగా మారుతుంది, అన్నీ ఒకేలాగా ఉండవు అని చెప్పాను కాబట్టి అవి ఏ విధంగా మారుతాయి అనే విషయాన్ని మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్తాను. ఇక్కడ చూడండి, ఇది ఒక స్క్వేర్ బిట్. అంటే ఇప్పటిదాకా చెప్పుకున్నట్టుగానే ట్వంటీ బై ట్వంటీరా, thirty by thirty, twenty five by twenty five ఏదైనా తీసుకోండి. తీసుకున్న తర్వాత మనము నార్త్ అనేది జీరో డిగ్రీస్లో పెట్టాము. ఇప్పుడు ఇక్కడ నార్త్ జీరో డిగ్రీస్లో ఉన్నప్పుడు మీకు కార్నర్స్ కావచ్చు, దిక్కులు కావచ్చు, ఏ విధంగా ఉన్నాయి? ఎగ్జాక్ట్లీ ఈస్ట్ అంటే ఈస్ట్కుంది, వెస్ట్ వెస్ట్కుంది, నార్త్ నార్త్కి, సౌత్ సౌత్కుంది. అదేవిధంగా మీకు కార్నర్స్ అంటే నార్త్ ఈస్ట్ ఈశాన్యము, సౌత్ ఈస్ట్ ఆగ్నేయము, సౌత్ వెస్ట్ నైరుతి, నార్త్ వెస్ట్ వాయువ్యం అనేది కూడా మనకి ఎగ్జాక్ట్లీ కార్నర్స్లో వచ్చింది. కానీ ఒక్కొక్కసారి ఇది టిల్ట్ అవుతుంది, అంటే వంపు తిరుగుతుంది. అది ఎప్పుడు ఎలాగా అంటే మీకు కనుక ఇదే బిట్ మీకు తూర్పుకి వంపు తిరిగింది అని అనుకోండి, అంటే ఒక త్రీ ఫిఫ్టీ డిగ్రీసో లేకపోతే త్రీ ఫార్టీ డిగ్రీసో త్రీ ఫార్టీ ఫైవ్ డిగ్రీసో అలా తిరిగింది అని అనుకోండి. అప్పుడు మీకేమవుతుంది? ఇప్పుడు మీరు చూడండి, మీకు చూస్తే అర్థమవుతుంది చాలా క్లియర్గా. మీకు ఈ నార్త్ అనేది ఈస్ట్ వైపుకి తిరిగింది, సౌత్ అనేది మీకు వెస్ట్ వైపుకి తిరిగింది. ఈస్ట్ సౌత్ వైపుకి, వెస్ట్ నార్త్ వైపుకి తిరగడమే కాకుండా మీకు ఈ కార్నర్స్ అనేవి నార్త్ ఈస్ట్, సౌత్ ఈస్ట్ North east, south east, south west, north west అనే కార్నర్స్ అన్నీ కూడా మీకు దిక్కుల వైపుకి వచ్చేసాయి. అదే కనుక ఎటువైపు తిరిగాయి? ఈస్ట్ వైపుకి తిరిగాయి మొత్తము కూడా, అన్నీ కూడా. నార్త్ ఈస్ట్ అనేది ఈస్ట్ వైపుకి, సౌత్ ఈస్ట్ అనేది సౌత్ వైపుకి, సౌత్ వెస్ట్ అనేది వెస్ట్ వైపుకి, నార్త్ వెస్ట్ అనేది నార్త్ వైపుకి తిరిగింది. అదే మీరు జీరో డిగ్రీస్ నుంచి three fifty, three forty, three forty five కాకుండా ఒక టెన్ డిగ్రీస్ లేదా fifteen degrees, twenty degrees, twenty two, twenty five degrees తిరిగింది అని అనుకుందాం వెస్ట్ వైపుకి. అప్పుడేమవుతుంది అంటే చూడండి మీకు క్లియర్గా, ఈ నార్త్ ఈస్ట్ అనేది మీకు నార్త్ వైపుకి వెళ్ళిపోయింది, సౌత్ ఈస్ట్ అనేది ఈస్ట్ వైపుకి, సౌత్ వెస్ట్ సౌత్ వైపుకి, నార్త్ వెస్ట్ అనేది వెస్ట్ వైపుకి తిరిగిపోయింది. అంటే కార్నర్స్ మూలలు ఏవైతే ఉన్నాయో ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యం అనేవన్నీ కూడా మీకు దిక్కుల వైపుకి వచ్చేసాయి. కార్నర్స్కి కాకుండా దిక్కుల వైపుకి వచ్చేసాయి. ఈ విధంగా మారుతుంది. ఇలా కాకుండా జనరల్గా మనం రెగ్యులర్గా చూసేటటువంటి హౌజెస్ ఏవైతే ఉంటాయో, రెక్టాంగిల్ బిట్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే రెగ్యులర్గా మనం చూస్తున్నటువంటి రెక్టాంగిల్ బిట్ తీసుకున్నట్లయితే, అంటే వెడల్పు తక్కువగా ఉండి పొడవు ఎక్కువగా ఉన్నటువంటి స్థలాన్ని కనుక గమనించినట్లయితే మనకి జీరో డిగ్రీస్ ఉత్తరం కనుక జీరో డిగ్రీస్ ఉన్నది తీసుకుంటే ఇక్కడ చూసినట్లయితే మీకు నార్త్ ఉత్తరము, ఈస్ట్ తూర్పు, సౌత్ దక్షిణము, వెస్ట్ పడమర అనేవి ఎగ్జాక్ట్లీ సెంటర్లోనే వచ్చాయి. కానీ కార్నర్స్ మూలలు ఏవైతే ఉంటాయో చూడండి, నార్త్ ఈస్ట్ ఈశాన్యము, సౌత్ ఈస్ట్ ఆగ్నేయము, సౌత్ వెస్ట్ నైరుతి, నార్త్ వెస్ట్ వాయువ్యం అనేది కంప్లీట్గా మీకు ఈ నార్త్ ఈస్ట్ సౌత్ ఈస్ట్ అనేది ఈస్ట్ వైపుకి, సౌత్ వెస్ట్ నార్త్ వెస్ట్ అనేది వెస్ట్ వైపుకి తిరగడం మీరు గమనించవచ్చు. ఇదే బిట్ గనక మీకు తూర్పు వైపుకి తిరగడము అంటే three fifty degrees, three forty degrees అలా కనుక మీకు టిల్ట్ అయినట్లయితే బిట్ అనేది అప్పుడు మీరు చూసుకుంటే ఈ కార్నర్స్ అనేవి నార్త్ వెస్ట్ వాయువ్యము, సౌత్ ఈస్ట్ ఆగ్నేయం అనేది కార్నర్కి వచ్చింది. కానీ నార్త్ ఈస్ట్ ఈశాన్యము, సౌత్ వెస్ట్ నైరుతి అనేది కంప్లీట్గా మీకు ఇటు ఈస్ట్కి ఇటు వెస్ట్కి తిరిగిపోయింది. అలాగే నార్త్ ఈస్ట్ సౌత్ వెస్ట్ ఉత్తర తూర్పు దక్షిణ పడమరాలన్నీ కూడా వాటి స్థలాన్ని దాటి కొంచెం తిరిగి ఉండడం మీరు చూడవచ్చు. ఇదే బిట్ మీకు పడమర వైపు తిరిగినట్లయితే అంటే ten degrees, fifteen degrees, twenty degrees అలా కనుక మీకు తిరిగి ఉన్నట్లయితే మీరు ఇక్కడ చాలా క్లియర్గా గమనించవచ్చు. ఇక్కడ నార్త్ ఈస్ట్ ఈశాన్యము, సౌత్ వెస్ట్ నైరుతి అనేది కార్నర్లోకి వచ్చినప్పటికీ కూడా సౌత్ ఈస్ట్ ఆగ్నేయం అనేది కంప్లీట్గా తూర్పు వైపుకి, నార్త్ వెస్ట్ వాయువ్యం అనేది వెస్ట్ వైపు పడమర వైపుకి తిరిగి ఉండడం మీరు చూడవచ్చు. నార్త్ అనేది మీకు ఒక కార్నర్కి వెళ్ళిపోయింది. ఇక్కడ చూసినట్లయితే మీకు నార్త్ ఆల్మోస్ట్ వాయువ్యం వైపు తిరగడము, సౌత్ అనేది ఆగ్నేయం వైపు తిరగడం అనేది మీరు గమనించవచ్చు. ఈ విధంగా మారిపోతుంది. మరి ఇదే మనకి వెడల్పు ఎక్కువగా ఉండి పొడవు తక్కువగా ఉన్న స్థలాన్ని కనుక గమనించినట్లయితే ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని కూడా చూద్దాము. ఇక్కడ కూడా మీరు గమనించినట్లయితే ఇక్కడ మనకి వెడల్పు ఎక్కువగా ఉండి పొడవు తక్కువగా ఉన్నటువంటి స్థలం చూసినట్లయితే మనకి జీరో డిగ్రీస్లో ఉంటే ఉత్తరము, తూర్పు, దక్షిణం, పడమరలు అనేవి మనకి ఎగ్జాక్ట్లీ వాటి స్థానంలో ఉన్నప్పటికీ కార్నర్స్ అంటే నార్త్ ఈస్ట్ ఈశాన్యము, సౌత్ ఈస్ట్ ఆగ్నేయము ఇవన్నీ కూడా మనకి కార్నర్స్లోకి రాకుండా ఉండడం అనేది మనం చూడవచ్చు. ఇక్కడ నార్త్ ఈస్ట్ నార్త్ వైపుకి అంటే ఈశాన్యం అనేది నార్త్ వైపుకి తిరగడము, ఆగ్నేయం అనేది దక్షిణం వైపుకి, సౌత్ వెస్ట్ నైరుతి అనేది కూడా దక్షిణం వైపుకి, నార్త్ వెస్ట్ వాయువ్యం అనేది కూడా ఉత్తరం వైపుకి. అంటే ఇక్కడ మనకి వాయువ్యము ఈశాన్యము అనేది ఉత్తరం వైపుకి, ఆగ్నేయము నైరుతి అనేది దక్షిణం వైపుకి తిరగడం మనం గమనించవచ్చు. ఇదే బిట్టు మీకు తూర్పుకు తిరిగినట్లయితే అంటే three fifty degrees, three forty degrees అలా మీకు తిరిగినట్లయితే అప్పుడు మీరు గమనించవచ్చు ఈ యొక్క బిట్టు యొక్క మూలలు అనేవి మూలలు అదేవిధంగా దిక్కులు అనేవి ఏ విధంగా మారుతాయో మీరు ఇక్కడ చాలా క్లియర్గా చూడవచ్చు. ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ నైరుతి మరియు ఈశాన్యం మాత్రమే కార్నర్స్లోకి రావడం మనం చూస్తున్నాము. కానీ సౌత్ ఈస్ట్ ఆగ్నేయం అనేది కంప్లీట్గా దక్షిణం వైపుకి తిరగడము, నార్త్ వెస్ట్ వాయువ్యం అనేది కంప్లీట్గా ఉత్తరం వైపుకు తిరగడం అనేది గమనించవచ్చు. అదేవిధంగా మీకు పడమర వైపు టిల్ట్ అయింది అని అనుకుందాము, అంటే ten degrees, fifteen degrees, some twenty degrees ఆ విధంగా తిరిగింది అని అనుకుందాము. అప్పుడు ఏ విధంగా ఉంటుంది అని చూసినట్లయితే నేను ఇక్కడ ఆల్మోస్ట్ ఒక టెన్ డిగ్రీస్ ఫిఫ్టీన్ డిగ్రీస్ తీసుకుంటున్నాను. సో తీసుకున్నప్పుడు మీకు మీరు చూడాల్సింది ఏంటంటే ఇక్కడ నార్త్ వెస్ట్ వాయువ్యము అండ్ సౌత్ ఈస్ట్ ఆగ్నేయం మాత్రమే మీకు కార్నర్స్లోకి రావడం జరిగింది. కానీ ఇక్కడ సౌత్ వెస్ట్ నైరుతి అనేది దక్షిణం వైపుకి, నార్త్ ఈస్ట్ అనేది ఉత్తరం వైపుకి తిరగడం మీరు గమనించవచ్చు. అదేవిధంగా ఈ యొక్క కార్నర్స్ తిరగడంతో పాటుగా మీకు దిక్కులు కూడా చేంజ్ కావడం అనేది కనిపిస్తుంది. దీన్ని ఇంకొక ఫైవ్ డిగ్రీస్ ఆ టెన్ డిగ్రీస్ మనం కనుక టిల్ట్ చేసినట్లయితే, అంటే మీరు తీసుకున్నటువంటి స్థలం కనుక ఒక ట్వంటీ డిగ్రీస్ ఆ ట్వంటీ టూ డిగ్రీస్ అలా కనుక టిల్ట్ అయితే మీకు ఈస్ట్ అనేది కంప్లీట్గా నార్త్ ఈస్ట్ వాయు ఈస్ట్ అనేది కంప్లీట్గా నార్త్ ఈస్ట్ లాగా కనపడ్డము, వెస్ట్ అనేది మీకు నైరుతి లాగా కనపడ్డము అనేది ఇక్కడ మీకు చాలా క్లియర్గా కనపడుతుంది. కాబట్టి ఈ యొక్క దిక్కులు, మూలలు, సబ్ డివిజన్స్ మొత్తం ఈ సిక్స్టీన్ జోన్స్ అంటే పదహారు దిక్కులు అనేవి మీ స్థలం యొక్క డైమెన్షన్స్ అంటే పొడవు, వెడల్పు మరియు ఉత్తరం అంటే నార్త్ ఎన్ని డిగ్రీస్ తిరిగి ఉంది, టిల్ట్ అయ్యింది అనే దాని మీద ఆధారపడి ఈ ఇవన్నీ మారుతూ ఉంటాయి. ఈ దిక్కులు, మూలలు, ఈ సబ్ డివిజన్స్ అంటే పదహారు జోన్స్ అనేవి ఎలా మారుతున్నాయి అనేది మీకు క్లియర్గా అర్థమవుతే ఫర్దర్గా నెక్స్ట్ నేను చెప్పబోయే వీడియోస్ మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది కాబట్టి నేను ఇది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ వీడియోలో మీకు ప్రతి ఒక్క జోను అంటే ప్రతి ఒక్క దిక్కుకు సంబంధించి అది ఎటువంటి యాక్టివిటీ చేస్తుంది, దాని వలన కలిగేటటువంటి లాభాలేంటి, నష్టాలేంటి అనే దాని గురించి మీకు చాలా క్లియర్గా చెప్తాను.